ఈ సోషల్ మీడియా వచ్చినాక చాలా మంది రీల్స్ల లైకుల కోసం సోషల్ మీడియాలో వైరల్ అయితందుకు ఇచ్చంత్రాల పనులు చేస్తుర్రు. మొన్న పిల్లగాడైతే నడి రోడ్డు మీద కడక్ నోట్లు ఇసిరి పడేసిండు. ఇక బయటి దేశంలోనైతే హెలికాప్టర్తోని పైసలు నేలకిసిరిండ్రు. గిట్లా ఫేమస్ గానికి మస్తు దండ్లాడుతుర్రు. గట్నే ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా లవ్ చేసిన పిల్లగాన్ని లగ్గం చేసుకుంటావా అని విమానంలోనే అడిగి చూసేటోళ్ళని పరిశాన్ చేసింది.
ఇసొంటి అన్ని సినిమాలలో చూస్తుంటాం కానీ ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అని బయట కూడా చూసే భాగ్యం దక్కుతున్నది మనసొంటోళ్ళకు. ఐశ్వర్య బన్సల్ అనే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరు ఆమె ప్రేమించిన పిలగాన్ని పెళ్లి చేసుకుంటావా అని విమానంలోనే అడిగి పిలగానికి షాక్ ఇచ్చుడే కాదు, ప్యాసింజర్లకు కూడా సూపు తిప్పుకోకుండా చేసింది. ముందుగా సింపుల్గా విమానం ఎక్కింది. అటెంక ఆమె లవరున్న సీటు కాడికి పోయింది. జేబులోకెళ్ళి ఉంగరం తీసి ఆ పిలగానికి ఇచ్చింది. మోకాల మీద కూర్చొని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. కథమిగా విమానం అంతా అయ్యో అని మొత్తుకొని ఫుల్ ఖుషి అయిపోయారు. ఈ వెంబడి వచ్చిన దోస్తులు ముందుగానే ప్లాన్ వేసుకొని వచ్చారు కాబట్టి వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో అట్లా ప్లకార్డులు పట్టుకొని కూర్చున్నారు. అరే ఎగిరే విమానంలో సీట్ చేంజ్ అవుతామంటేనే జర్రాగమంటారు, గసంటిది ఈమె లవ్ ప్రపోజ్ చేస్తామంటే ఎట్లా ఒప్పుకుర్రు అంటే ఏదైనా ఇక మాట తీరుతోటి ఉంటుంది కదా. ఆమె కూడా గాలి మోటార్లో పనిచేస్తున్న సిబ్బంది వాళ్ళను ముందుగాలే గిట్ల గిట్ల చేస్తామని పర్మిషన్ అడిగిందట. ఇక వాళ్ళు మాకింత పేరు వస్తుందని మేమెందుకు వద్దంటామని సై అన్నారట. ఇక విమానం కంపెనీ తరపున గ్రీటింగ్ కార్డు కూడా ఇచ్చి శుభాకాంక్షలు చెప్పారు, పెళ్లికి మమ్ముల కూడా విలువమని. ఇక ఇదంతా వీడియో తీసుకొని ఆమె ఇన్స్టాలో పెడితే భూగోళం అంత స్పీడ్గా తిరిగి వైరల్ అవుతున్నది. ఇసొంటి మన బతుకులో కావాలంటే నోసుక పుట్టాలని కొందరు, ఇవన్నీ వర్కౌట్ కావు బ్రో అని సింగిల్ పిల్లకాయలు కామెంట్లలో నిట్టూరుస్తురట పాపం.